ఆధ్యాత్మిక మిత్రులారా, అవనిపై ఎప్పుడూ జరగనటువంటి భయంకరమైనటువంటి మహాయుద్ధానికి రంగం సిద్ధమైంది. ఇక యుద్ధం ప్రారంభించే ముందు మహాదేవుని నియమాలను అనుసరించి శాంతి ప్రయత్నం చేయాలి కాబట్టి రాముడు అంగదుణ్ణి దూతగా వెళ్ళమని సూచన చేస్తాడు. వెంటనే అంగదుడు లంక ద్వారం దగ్గరకు వెళ్ళి, నేను శాంతి దూతగా వచ్చాను, లంకాధిపతిని కలవాలి అని చెప్పి చెప్పడంతో వాళ్ళందరూ కూడా తలుపులు తెరిచి ఈ అంగదుణ్ణి నిరాయుధునిగా చేసి అతన్ని దశాననుని యొక్క రాజభవనానికి తీసుకువెడతారు. రాజభవనానికి తీసుకువెళ్ళగానే, మహారాజా దశానన, నేను రాముని దూతగా నీ దగ్గరికి వచ్చాను, శాంతి సందేశాన్ని తీసుకొచ్చాను అని చెప్పి చెప్పడంతో, అయితే వినిపించు నీ సందేశం ఏంటో అంటాడు దశాననుడు. అదేమిటి మహారాజా, దూతకు మీరిచ్చే విలువిదేనా? దూతను గౌరవించి ఆసనం ఇచ్చి కూర్చోబెట్టాలని కూడా మీకు తెలియదా అని చెప్పి అంగదుడు అనేటప్పటికీ, అది రాముడు వనవాసి, రాజు కాదు, వచ్చినవాడు రాజదూత అయితే ఆ విలువలు ఉంటాయి, నీకు ఆ విలువలు నేను పాటించక్కర్లేదు అని చెప్పి దశాననుడు అంటాడు. అప్పుడు సరే, మీరు అవమానపరిచారని నేనేం బాధపడను, నా ఆసనం నేనే ఏర్పాటు చేసుకుంటాను అని రావణుని ఆసనానికన్నా ఎత్తుగా తన వాలంతో వాహనాన్ని తయారు చేసుకుని దాని మీద కూర్చుంటాడు అంగదుడు. అది చూసినటువంటి సభాసదులందరూ కూడా నివ్వెరపోతారు. అప్పుడు తన సందేశాన్ని వినిపిస్తూ, దశానన, నన్ను తెలివిగా దూరంగా పంపించి ఒంటరిగా ఉన్నటువంటి సీతను అపహరించావు నువ్వు. నేను నిన్ను శిక్షించడానికి నీ ద్వారం వద్ద సిద్ధంగా ఉన్నాను. నీవు ఏ ఏమి చూసుకుని సీతను అపహరించావో ఆ బలాన్ని వచ్చి చూపించు, లేదంటే సీతను అప్పగించి శరణాగతుడు ఇక అని చెప్పి మా ప్రభు రామచంద్రుడు నీకు ఇలాగ చెప్పమన్నాడు అని చెప్పడంతో వానరానికి ఇంత అహంకారమా అని చెప్పేసి దశాననుడు అనేటప్పటికీ, నేను వాలిపుత్రుడను, కిష్కిందకు యువరాజును, ఉన్న వాస్తవాన్ని చెప్పడానికి భయం ఎందుకు భయపడాలి అని చెప్పేసి అతను అనేటప్పటికీ నన్ను ధిక్కరిస్తావని అతన్ని బంధించమని ఆజ్ఞాపిస్తాడు. ఆ వెంటనే భటులు అతన్ని బంధించడానికి వస్తే అతను వెంటనే తన ఆశ్రమం నుంచి దిగి వాళ్ళనందరినీ విదిలించుకుని ఆకాశ మార్గం ద్వారా రాముని దగ్గరికి వచ్చి వాళ్తాడు అంగదుడు. ఆ విధంగా అంగద రాయబారంతో శాంతి ప్రయత్నం కూడా విఫలం కావడంతో ఇక యుద్ధానికి సర్వం సిద్ధమైంది.